ఈనాటి పద్నాలుగవ శ్లోకం, ఆళ్వారు చెప్పినటువంటి పద్నాలుగవ శ్లోకం. భవజలది మగాధం దస్తరం విస్తరేయం కథమహమితి చేతః మన్మగా కాతరత్వం సరసి సరసిజ దృశ్యతేవ తావకీ భక్త రేఖ నరకాదిపి విషణ్ణ తవశ్యస్యం తవస్యం. ఎంత బాగా చెప్పాడండి ఆళ్వార్లు. అగాధం లోతైనటువంటిది, దస్తరం దాటుటకు దాటుటకు శక్యము కాని భవజలది సంసారం, అహం నేను, కథనం ఇట్లు రేవహ దాటుటకు ఇతి చేత మనస్సాక్షి కశాత్రతో అట్లా పొందుటకు గాని సరసీజ దృశ్య పుండరీక్ష అక్షుడును దేవే ప్రభు అగు నరకబది నరకాంతకుడు కృష్ణుని యందు విషణ్ణ నిలచి తావకి నీ నీ యొక్క భక్తి నీ యొక్క భక్తి ఏకాహ భక్తి ఒక్కటే అవశ్యం తప్పక తారైష్యతి తరింపజేయగలిగినది. ఓ మనస, ఈ సముద్రమంత లోతైనదే దాటుటకు శక్యము కానిదే నేనెట్లా దాటగలను? ఈ సంసార సముద్రాన్ని నేనెలా దాటగలను తండ్రి? పుండరీకుడగు శ్రీకృష్ణ భగవాన్ యందు నీ వస్ అవశ్యమగు భక్తిని నిలిపినచో నీ ప్రయత్నము లేకనే అది నిన్ను దాటుచు దాటును. నువ్వు అవలీలగా భవజలదిని దాటగలగచ్చు. ఈ సంసార సముద్రము అనగా దీని లోతు ఇంతని తెలుసుకున్న శక్యం కాదు. మునిగిన బ్రతుకు బ్రకు బ్రతుకుదామని ఆశ లేదు. పోనీ చేతులతో ఈదవచ్చునా? ఎంత గజ ఈతగాడైనను దీన్ని దాటలేడు. ఇక నేను దాటుట అసాధ్యమా అని ఓ మనస పిరికి పడుచున్నావా? వదలకు. విష్ణు విష్ణు మంత్రాన్ని, కృష్ణుని పాదాల్ని, దానిపై ఉండేటువంటి నీ భక్తిని నిలుపుము. ఆవలి ఒడ్డుకు అది ఏ చేర్చును. అట్లాగే నిన్ను ఆవలి ఒడ్డుకు చేరుస్తుందయ్యా నిన్ను. అది అది ఆ విష్ణు మంత్రం నిన్ను నిన్నెక్కించుకొను. నీ నేను తలచి తిని నేను తలచి తినని దానికి ఎట్లా తెలియను? ఎట్లా తెలుస్తుంది? అయ్యో, ఈ పదవ ఈ పడవ మామూలు పడవ కాదు. తామర పువ్వుల తేలం చేసి కల్ కన్నులు గలవాడు పుండరీకాక్షుడు. ఈ పడవని నడిపేటువంటి వాడెవరయ్యా? పుండరీకాక్షుడు నడుపుతున్నాడు. ఆయనే ఈ భవజలదిని మనల్ని దాటించగలిగినటువంటి గొప్ప గొప్ప మంత్రం, గొప్ప దైనటువంటి శక్తి. దీన్ని ఆ శ్రీ మహావిష్ణువు పోతమును ప్రేమించుము, హాయిగా సంసార సముద్రాన్ని తరించజేయగలిగేవాడు ఆయనే. భక్తియే భగవన్నామము, భగవన్నామమే భక్తి నేర్చున్నది, భక్తియే ప్రతిబంధకమగు సంసారమును విడిపించున్నది. ఇట్లా ఆళ్వార్లు మనకి ఈ శ్లోకంలో మనసా నువ్వు కంగారు పడకు, విష్ణునామం కృష్ణుని యొక్క స నామస్మరణే నిన్ను ఈ సంసార భవజలధి నుంచి దాటిస్తుంది. నిన్ను నిన్ను ఆవలి ఒడ్డుకు చేర్చి నీకు మోక్షాన్ని ఇచ్చేటువంటి గొప్ప మంత్రము ఈ యొక్క విష్ణు మంత్రము, శ్రీకృష్ణ మంత్రం. ఒక్క మాట మనం ఆలోచించినట్టయితే ఇక్కడ బాహ్యమందు లేదు బ్రహ్మాండమేమియును, అంతరంగమున చూడు అన్నియుందు, దృష్టి మార్చి చూడు ద్రష్టయు నీవేగా, దృష్టి మార్చి చూడు ద్రష్ట నీవేగా. ఆ వెంకటేశ్వరుడు ఆ శ్రీకృష్ణుని గనిన జ్ఞానమిదే. ఇంకా ఇక అన్నమయ్య పదానికి వస్తే అన్ని మంత్రాలు దీంట్లోనే ఉన్నాయి సుమా. అన్నీ కృష్ణుడన్నా విష్ణువన్నా హరి అన్నా కూడా అన్ని మంత్రాలు కూడా ఇందులోనే ఉన్నాయి. ఆయన చక్కటి సంకీర్తన ఒకటి చెప్పారు దీని గురించి. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు గలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, నారదుడు జపించే నారాయణ మంత్రము, చేరే ప్రహ్లాదుడు నార సింహ మంత్రము, కోరి విభీషణుడు చేకొనే రామ మంత్రము, వేరే నాకు గలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను.